Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు ఈ వీడియోలో నా daily morning routine ఎంత బిజీగా ఉంటది అనే విషయాన్ని వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మార్నింగ్ లేచేసరికి 5 అయిందండి. చలికాలం కాబట్టి ఇంకా చీకటిగానే ఉంది చూసారా. సో ఇంకా బయట గుమ్మం దగ్గర శుభ్రంగా వాష్ చేసి ఇలా ముగ్గు అయితే పెట్టాను. సో ప్రతిరోజు అలా చేయను, కానీ మాక్సిమం 2 డేస్కి ఒకసారి అలా శుభ్రంగా కడుగుతానండి. ఎవ్రీడే మాత్రం శుభ్రంగా తుడుస్తాను. సో ఇలా బయట కంప్లీట్ అయిపోయిన తర్వాత లోపలికి వచ్చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్ కనుక మీరు ఫాలో అయితే అందులో నేను పడుకునే ముందు ఏమేం పనులు చేస్తాను, నా నైట్ టైం రొటీన్ ఒక ఫుల్ వీడియో మీతో షేర్ చేశాను. అంటే నేను పడుకునే ముందే ఇలా పనులన్నీ కూడా చేసుకుంటానండి. ఎందుకంటే మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ గా ఉండాలి, ఇల్లు మొత్తం నీట్ గా ఉంటే మన మైండ్ కూడా ఫ్రెష్ గా ఉంటుంది అని నైట్ టైం పడుకునే ముందు ఇలా పనంతా శుభ్రంగా చేసుకుంటాను. చూసారు కదా, వరండా వంటగది అన్ని చూపిస్తున్నాను. సో పెద్ద గదిలోనేమో పడుకున్నారు, ఇంకా చిన్న గది ఎక్కువ మీకు షేర్ చేయలేదు కదా, మా హస్బెండ్ వర్క్ చేసుకుంటారు. సో అందుకని ఆ గది మీకు ఎప్పుడు చూపించలేదు. మెయిన్ మేము ఎక్కువ తిరిగేది హాలు, కిచెన్ కాబట్టి ఆ రెండు శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. సో నైట్ ఏమైతే అంట్లు తోముకున్నానో అవన్నీ కూడా ఎక్కడ పెట్టాల్సిన ప్లేస్ లో పెట్టేస్తున్నాను. ఎప్పుడు ఎప్పుడు తోముకుని అప్పటికప్పుడు అల్మారాలో సర్దుకుంటే ఆ గిన్నెలకు ఆ తడి అవన్నీ ఉండిపోయి అదొక రకమైన స్మెల్ లాగా వచ్చేస్తాయి కదండి. అలా కాకుండా మనము మార్నింగ్ క్లీన్ చేసుకున్నాయి ఆఫ్టర్నూన్ పెట్టుకోవడం, ఆఫ్టర్నూన్ క్లీన్ చేసుకునే నైట్, నైట్ క్లీన్ చేసుకునే మార్నింగ్, ఈ రకంగా సర్దుకుంటే ఆ ప్లేట్లు ఆ గిన్నెలు ఇవన్నీ కూడా ఆరిపోయి మనం అలమారలో పెట్టుకున్న నీట్ గా కనిపిస్తాయండి. అందుకని నేను నైట్ పడుకునేటప్పుడే గ్యాస్ స్టవ్ తో సహా ప్రతిదీ కూడా క్లీన్ చేసుకుని అలా పెట్టుకుంటాను. మార్నింగ్ లేచిన తర్వాత ఇలా ఏ ప్లేస్ లో అవి సర్దుకుంటాను. సో ఆ గిన్నెలన్నీ కూడా వాటి ప్లేస్ లో సర్దేసిన తర్వాత పిల్లలు లేస్తారని ఒక సైడ్ పిల్లలకి పాలు, ఇంకొక సైడ్ మా హస్బెండ్ కి టీ పెట్టానండి. నేనైతే పాలు తాగను, టీ తాగను. నాకు అది ప్రతిరోజు తాగాలనిపించదు. ఎందుకంటే ఇంకా డెలివరీ టైంలో అవన్నీ ఎలా తాగాను ఏంటనేది అది వేరే విషయం అనుకోండి. నార్మల్ గా అయితే ప్రతిరోజు కాఫీ, పాలు, టీ ఏమీ తాగను. పిల్లల కోసం మాత్రం పాలు, ఎందుకంటే లేచిన తర్వాత ఏడుస్తారని ముందుగానే పాలు ప్రక్కన పెట్టేశాను కాచి. పిల్లలు లేస్తారేమో ఒకవేళ లేచి ఏడుస్తారని ఇలా ఒక చిన్న గ్లాసులో ఇద్దరికి సరిపడా పాలు తీసుకుని వాటిని ఇలా చల్లారుస్తున్నానండి. ఒకవేళ మీకు ఇప్పటి వరకు తెలియకపోతే ఈ టిప్ను ఫాలో అవ్వండి. పాలు తొందరగా చల్లారాలంటే ఈ రకంగా చన్నీళ్ళలో ఇలా ఒక చిన్న గిన్నెలో పాలు పోసుకుని ఆ నీళ్ళలో ఆ గిన్నె పెడితే తొందరగా చల్లారిపోతాయి. సో దాని తర్వాత ఇద్దరు పిల్లలకి కూడా పాలు నేను కలుపుతున్నాను. వాళ్ళకి పుట్టినప్పటి నుంచి అంటే మా పాప ఫస్ట్ డబ్బాతో పాలు తాగేదండి. ఆ తర్వాత స్లోగా కప్పుతో ఎలా తాగాలనేది స్లోగా అలవాటు చేశాను. బాబుకైతే డైరెక్ట్ పాల డబ్బా అలవాటు చేయలేదండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కప్పుతో తాగడం అలవాటు చేశాను. ఫైనల్గా ఇద్దరు కూడా పాలు ఇలా కప్పులో పోస్తే తాగేసేలాగా అలవాటు చేశాను. ఫస్ట్ టైం పడుతుంది. సో టైం పట్టిన తర్వాత ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోయింది. సో ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఒకసారి, ఈవినింగ్ 4 ఆ టైంకి ఒకసారి, నైట్ పడుకునేటప్పుడు ఒకసారి, ఇలా 3 టైమ్స్ నేను ఖచ్చితంగా పాలు ఇస్తానండి. ఎందుకంటే పాలలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి. చిన్నపిల్లలు స్ట్రాంగ్గా ఉండాలంటే పాలు తప్పనిసరిగా ఇవ్వాలి. అందుకని చెప్పి మనం బలమైన ఫుడ్ కొన్నిసార్లు పెడతాం, కొన్నిసార్లు పెట్టం. కాబట్టి నేను ఎక్కువ శాతం పాలు ఇవ్వడానికి తాగి కొద్ది పాలైనా 3 టైమ్స్ తాగాలని చెప్పి ఎవ్రీడే మార్నింగు, ఈవినింగు అలాగే నైట్ టైము 3 సార్లు ఇస్తానండి. ఒకసారి బూస్ట్, ఒకసారి హార్లిక్స్ అలా కలిపిస్తాను. సో అలా కలిపేసరికి మా బాబు లేచాడు చూసారా. మా బాబుకున్న అలవాటు ఏంటంటే ఆ సైకిల్లోనే కూర్చుంటాడు. మార్నింగ్ పడుకుని లేచినా లేదంటే ఎప్పుడన్నా ఎక్కడి నుంచైనా వచ్చినా అందు మీద కూర్చుని పాలు తాగాలండి. అందుకని అది ఒక స్వీట్ మెమరీలా ఉంటుందని అలా షూట్ చేశాను. దాని తర్వాత ఇదిగోండి మా పాప ఏమో కిటికీలో కూర్చుంటది. సో ఇద్దరు ఒక్కొక్క ప్లేస్ ని సెట్ చేసుకున్నారు. అలా కూర్చుని ఇద్దరు పాలు తాగేశారు. తాగేసిన తర్వాత వాళ్ళకి పాలు ఇచ్చి ఇంకా వీళ్ళ కోసం నేను అంటే చలికాలం కదండి, నార్మల్గా అయితే చిన్నపిల్లలకి మరీ వేడి నీళ్ళు కాదు కానీ గోరువెచ్చని నీళ్ళైనా స్నానం చేపించాలి. సో నా వరకు ఏంటంటే చలికాలం కదా, వాళ్ళకి జలుబు చేస్తుందని కొద్దిగా స్టవ్ మీద వాటర్ని హీట్ చేయడానికి పెట్టాను.
ఎందుకంటే
మార్నింగ్ టైం స్నానం చేయడం వల్ల కూల్ చేస్తుంది కదండి, అలా చేయకుండా హీట్ వాటర్ పెట్టాను.
అలాగే
వాళ్ళకి టిఫిన్ కోసం పిండిని కూడా నేను ఫ్రిడ్జ్ లో తీసి బయట పెట్టానండి. ఆ సాల్ట్ కలిపేసి ప్రక్కన పెట్టాను. ఇప్పుడు పాప బ్రష్ చేస్తుంది. బాబుకైతే బ్రష్ చేపించి స్నానం కూడా చేపించేశాను. పాప అయితే మాత్రం ఇప్పుడే బ్రష్ చేస్తుంది. సో పాపకు కూడా ఒక ప్రక్క బ్రష్ చేపిస్తూ ఒక ప్రక్క వాళ్ళకి టిఫిన్ వేస్తున్నాను.
ఇంకొక
నార్మల్గా ఒక రోజు దోశలు, ఒక రోజు ఇడ్లీ, ఒక రోజు అట్టు, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్ వేస్తానండి. ఈ రోజు ఇడ్లీ పిండితో అట్టు కావాలని అన్నారని చెప్పి వాళ్ళ కోసం అట్టు అయితే నేను వేస్తున్నాను. సో మా హస్బెండ్ మరీను, మా హస్బెండ్ ఏమో నాకు ఈ టిఫిన్ వద్దు, నాకు ఫ్రైడ్ రైస్ తినాలనిపిస్తుంది అన్నారు. సో తప్పదు కదండి, అడిగిన తర్వాత అడగకపోతే ఏది చేసినా పర్లేదు, అడిగిన తర్వాత తప్పదు. ఫస్ట్ పిల్లల్ని పంపేసి ఆ తర్వాత మీకు చేస్తానని చెప్పి ముందు పిల్లల పని చూస్తున్నాను. ఒక ప్రక్క పాపకి స్నానం చేపించేసి ఇలా ఒక ప్రక్క టిఫిన్ వేసేస్తున్నాను. నిజంగా ఒక ఆడపిల్లగా చెప్తున్నాను, పిల్లలు పుట్టిన తర్వాత హస్బెండ్ ని పిల్లల్ని చూసుకోవడం అనేది నిజంగా చాలా కష్టమండి. ఒక ప్రక్క అంటే నాకు హెల్ప్ చేయడానికి కూడా ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే చేసుకోవాలి ప్రతిదీ కూడా. నాతో పాటు మా అత్తయ్య గారైనా పోనీ మా మావి గారు లేదంటే మా చుట్టాలు ఎవరున్నా ఓకే, ఎవరు లేరు రెంట్ హౌస్ లో ఉండడం బట్టి ప్రతి పని కూడా నేనే చేసుకోవాల్సి వస్తుంది. సో ఇంకా టిఫిన్ వేసిన తర్వాత మళ్ళీ చట్నీ కావాలి, మేము పంచదారతో తినము ఇది అది ఇది అన్నారని సర్లే ఇంకొక 5 minutes లో చట్నీ ప్రిపేర్ చేసేది. అంటే మా హస్బెండ్ తింటే చట్నీ ప్రిపేర్ చేస్తానండి, మా హస్బెండ్ వద్దన్నారని చెప్పి నేను చట్నీ ప్రిపేర్ చేయలేదు. అప్పటికప్పుడు మరి నాకు చట్నీ కావాలన్నారని ఓ 5 minutes కదా ఏమవుతుంది, ఎందుకంటే ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి ఒకవేళ మిగిలితే నెక్స్ట్ డేకి సర్వ్ చేసుకోవచ్చు అని చెప్పేసి పల్లీల చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. సో కలర్ఫుల్ గా ఉంటే ఇష్టపడతారు పిల్లలిద్దరూ, అందుకని పచ్చిమిర్చి కాకుండా ఎండుమిర్చితో చేస్తున్నాను. దీనికోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో పచ్చిశనగపప్పు అలాగే ఎండుమిర్చి వేసి ఇవన్నీ లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఉంచి ఆ తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసానండి. ఇవన్నీ కూడా లైట్గా, ఎందుకంటే ఎండుమిర్చి తొందరగా మాడిపోద్దండి, అలా అయ్యేంత వరకు ఉంచి ఇప్పుడు ముందుగానే నేనైతే పల్లీలను ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పల్లీలను యాడ్ చేశాను. అలాగే దాంట్లోనే కొద్దిగా వేపుడు పప్పు ఉంటది కదా, అది కూడా యాడ్ చేశాను. ఎందుకంటే పల్లీలు ఒక్కటే యాడ్ చేయడానికి అవి కొద్దిగా కాస్ట్ ఎక్కువ కదండి, మనం ఎంత వేసినా చట్నీ తక్కువగానే వస్తుంది. సో అందుకని కాంబినేషన్ గా పుట్నాల పప్పు అంటే వేపుడు పప్పు వేస్తే కొద్దిగా ఇరువు అవుతుంది, డబుల్ అవుతుంది, అందుకని చెప్పేసి అది వేసాను. నెక్స్ట్ మిక్సీ పట్టేస్తున్నాను. ఒకవేళ మీకు గనక ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో తెలియకపోతే ఆల్రెడీ మన ఛానల్లో ఒక ఫుల్ వీడియో పోస్ట్ చేయడం జరిగిందండి, కావాలంటే చెక్ చేయండి. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఇస్తాను. లేదంటే మన ఛానల్లోకి వెళ్ళి ఈ చట్నీని ఎలా చేయాలో చెక్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి ఇంకేమేమి మిక్స్ చేస్తున్నాను చూపిస్తున్నాను చూడండి.
ఇప్పుడు
హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే కొద్దిగా చింతపండు. ఎక్కువ చింతపండు వేస్తే పులుపుదనం వచ్చేస్తుంది, జస్ట్ కొద్దిగా వేసానండి. 5 వెల్లుల్లి రెమ్మలు. వెల్లుల్లి రెమ్మలు వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుందండి, అందుకని వేసాను. ఒకవేళ మీకు సాల్ట్ సరిపోతే మిక్స్ చేసుకునేటప్పుడు చెక్ చేసుకోండి. ఈ చట్నీకి కొద్దిగా వాటర్ ఎక్కువగానే పడుతుందండి, సో వాటర్ మిక్స్ చేస్తూ మీరు చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చట్నీ ప్రిపేర్ చేసేసి ఇలా ఒక చిన్న బాక్స్లోకి తీసుకున్నాను, ఎందుకంటే తాలింపు పెట్టిన తర్వాత మరలా వేరొక గిన్నె చేయడం ఎందుకు, ఇందులో పెట్టుకుంటే ఒకవేళ ఎక్కువగా ఉంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చని ముందు జాగ్రత్తతో ఇలా ఒక చిన్న బాక్స్లో మొత్తం చట్నీని మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకుని నెక్స్ట్ తాలింపుకి ప్రిపేర్ చేస్తున్నా. దీనికోసం ఫస్ట్ ఏదైతే మూకుడులో ఫస్ట్ నేను చట్నీకి ప్రిపేర్ చేశానో దాంట్లోనే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 4 వెల్లుల్లి రెమ్మలు కచ్చబిచ్చగా దంచేసి యాడ్ చేశానండి. అలాగే కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు యాడ్ చేశానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుని తాలింపుకి అందరూ యాడ్ చేసుకోరండి, కానీ నేను చిన్నపిల్లలు, మా హస్బెండ్ మొత్తం మేము అందరం ఏంటంటే చట్నీ తినేటప్పుడు ఇవి నోటికి తగులుతూ బాగుంటాయి కదా అని చెప్పేసి ఇవన్నీ నేను యాడ్ చేస్తాను. కొంతమంది ఇవేమి యాడ్ చేసుకోరు, అలా యాడ్ చేసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే ఇంట్లో తినేవి కదండి, పర్ఫెక్ట్ గా మీరు ఇలానే చేయాలని లేదు. కానీ మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇష్టంగా పప్పులు అంటే ఇష్టంగా తింటారు కదండి, అందుకని చెప్పేసి అలా చేశాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకుని మిక్స్ చేసేసి ఇప్పుడు తాలింపుని చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను.
ఈ
చూడండి, ఇలా ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత చట్నీ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మా పిల్లలు ఆల్రెడీ స్నానం చూపించాను కదా, వాళ్ళకి బట్టలు వేస్తూ టిఫిన్ అయితే పెట్టేస్తాను. సో టిఫిన్ పెట్టడం ఇవన్నీ షూట్ చేయడం కుదరలేదు, ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, షూట్ చేయడానికి పెడుతుంటే సెల్ ఫోను తీసేయడం లేకపోతే స్టాండ్ లాగేయడం ఇలా చేస్తున్నారు, ఎందుకులే రిస్క్ అని చెప్పి టిఫిన్ పెట్టడం ఇదేం నేను షూట్ చేయలేదు. ఇలా చట్నీ చేయడం తర్వాత ఇంకా పిల్లలకి టిఫిన్ పెడుతూ ఈ మధ్యలో మా హస్బెండ్ లేచారు. సో మా హస్బెండ్ కోసం మా హస్బెండ్ లేచిన వెంటనే హనీ వాటర్ తాగుతారు, అంటే తేనె ఉంటది కదండి, ముందుగా హీట్ వాటర్ కాచి ఒక చిన్న గ్లాస్ నిండుగా వాటర్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు హనీ కలుపుతానండి.
ఆ గ్లాసులో
మార్నింగ్ లేచిన వెంటనే ఇలా తాగుతారు. అవి ఇచ్చేసాను. ఆ తర్వాత ఆయనకి టీ ఇచ్చాను. మా పాప మా బాబు టిఫిన్ చేస్తున్నారు. ఈ మధ్యలో మా హస్బెండ్ గారికి కూడా మరి నేను చేయమని చెప్పిన తర్వాత చేయాలి కదండి.
ఎగ్
ఫ్రైడ్ రైస్ కావాలని చెప్పేసి మరీ మరీ అన్నారని ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. సో దీనికోసం మరలా ఒక చిన్న ముక్కుడు తీసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ కోసమే కాదండి, మా హస్బెండ్ ఏంటంటే నేను అదే తింటాను. సో అందుకని ఇద్దరికి కలిసి ఇది ప్రిపేర్ చేస్తున్నా. పిల్లలు కదండి, అందుకని మార్నింగ్ టైం వాళ్ళకి ఎగ్ పడుతుందో పడదని నేను వాళ్ళకి అలాంటి రిస్క్ తీసుకోను. 100కి 99% వాళ్ళకు టిఫిన్ ఇడ్లీ లేకపోతే అట్టు లేకపోతే దోశ, ఎప్పుడన్నా తినాలి అని అనుకుంటే బజ్జీ ఇవే వేస్తాను తప్ప మ్యాక్సిమం ఇలాంటివి అయితే పెట్టను. ఒక్కొక్కసారి ఉప్మా ఇలాంటివి కూడా చేస్తాను, కానీ మెయిన్ ఎగ్ మాత్రం మార్నింగ్ టైం పెట్టనండి. సో ఫస్ట్ వచ్చేసి మా హస్బెండ్ కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే స్టార్ట్ చేసేసాను.
ఈ మధ్యలో
ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేశాను. దీంట్లో ఇంకెక్కువ ఆనియన్స్ కానీ టమోటా కానీ ఏమి యాడ్ చేయనండి, జస్ట్ ఎందుకంటే టైం ఎక్కువగా ఉండదు. మార్నింగ్ టైం అంటే కొద్దిగా బిజీ షెడ్యూల్ కదా, అందుకని అవన్నీ చేయను. కానీ టేస్ట్ బాగుండాలంటే కరివేపాకు వేయాలి కాబట్టి కొద్దిగా కరివేపాకు వేసాను. ఇప్పుడు ఈ రెండు కూడా లైట్ గా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఎగ్ని యాడ్ చేసేస్తున్నాను. మీరు ఒక ఎగ్ కావాలంటే ఒక ఎగ్, 2 కావాలంటే 2, 3 కావాలంటే 3 వేసుకోవచ్చు. మా ఇద్దరికి 3 అయితే సరిపోతాయండి. నార్మల్గా 2 అయినా సరిపోతాయి. కాకపోతే ఎగ్ అనేది తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటేనే కదండి టేస్ట్ ఉండేది, అందుకని 3 వేసాను. కొంతమంది 2 చాలు అనుకుంటారు, మీ ఇష్టం.
అది
ఫస్ట్ ఇలా 3 ఎగ్స్ అయితే నేను వేసాను. ఇప్పుడు ఎగ్ ఫ్రై చేసిన తర్వాత ఒక ప్రక్క ఈ ఎగ్ ఫ్రై చూసుకుంటూ, ఇంకొక ప్రక్క పిల్లల్ని రెడీ చేస్తూ వాళ్ళకి టిఫిన్ పెడుతూ, చిన్నపిల్లలు కదండి కొద్దిగా తింటారు కొద్దిగా తినరు, ఒక ప్రక్క వాళ్ళకి పెడుతూ, ఇంకొక ప్రక్క మా హస్బెండ్ పిలిస్తే ఆయన పనులు చూసుకుంటూ, ఇంకొక ప్రక్క ఇది చేస్తాను.
సో
ఎలా అయితే కొద్దిగా ఫ్రై చేస్తూ అలా బయటికి వెళ్తూ మరలా వచ్చేసరికి ఇది ఫ్రై అయ్యేది. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసాను. మరలా ఇలా ఫ్రై చేసుకుంటూ మరలా పిల్లలకి మరలా టిఫిన్ పెట్టేసి మరలా రావడం, వాళ్ళు వాటర్ కావాలంటే వాటర్ ఇచ్చి రావడం. మరలా మా పాప ఆ బ్యాగ్ లో స్నాక్స్ అవి పెడతాను. స్నాక్స్ అంటే ఏం కాదండి, జస్ట్ ఏదైనా లేస్ ప్యాకెట్ కానీ లేదంటే బిస్కెట్ల ప్యాకెట్ కానీ పెడతాను. అది వాటర్ బాటిల్ పెడతాను. సో అందుకని ఒక బ్యాగ్ ఇవన్నీ చేసుకుంటూ మరలా పాపకు అవన్నీ రెడీ చేస్తూ మరలా ఇటు రావడం, మళ్ళీ ఇందులో సాల్ట్ వేసుకున్నాను లేదంటే ఒక ఆ అమ్మాయిగా ఎన్ని పనులు ఉంటాయంటే ఇంక చెప్పుకోని అవసరం లేదు. మళ్ళీ సాల్ట్ వేసాను లేదో మర్చిపోయాను, కానీ వేసేసానండి. సాల్ట్ వేసేసిన తర్వాత జస్ట్ చెక్ చేశాను. ఇంకా దీంట్లో కొద్దిగా మసాలా పౌడర్ ఇంట్లోనే తయారు చేశానండి నేను. ధనియాలు లైట్ గా ఫ్రై చేసి దాన్ని మిక్సీ పట్టేసి అలా పొడిని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటాను. అది 1 టేబుల్ స్పూను. అలాగే జీలకర్ర పొడి, సేమ్ జీలకర్రను కూడా దోరగా ఫ్రై చేసి మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటాను. అది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఈ రెండు వేస్తాను అంతేనండి. మీరు ఎన్ని మసాలాలు వేసినా ఇంట్లో నూరుకుని వేసుకునేవి అవి టేస్టే వేరండి. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. మనం షాప్ దగ్గర నుంచి ఒక 5 రూపీస్ ప్యాకెట్ తెచ్చినా లేదంటే 10 రూపీస్ ప్యాకెట్ తెచ్చినా దానికంటే ఒక 5 రూపీస్ పెట్టి విడి ధనియాలు లేకపోతే విడిగా జీలకర్ర తెచ్చుకుని ఇలా ఫ్రై చేసుకుని మిక్సీ పడితే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అది ఫ్రెష్ కాబట్టి.
ఎప్పుడన్నా కావాలంటే అలా ట్రై చేయండి.
అవి
వేసిన తర్వాత ఇప్పుడు కారం వేస్తున్నాను. మేమిద్దరమే కాబట్టి కొద్దిగా స్పైసీగా ఉండాలని కారం ఎక్కువగానే వేసానండి. అదే మా పిల్లలు తింటే అంత కారం అయితే వేయను. ఇలా అయిన తర్వాత మొత్తం మిక్స్ చేసేసి ఇప్పుడు నేను చేసేది ఫ్రైడ్ రైస్ కదండి, అందుకని రైస్ కూడా ఇందులోనే యాడ్ చేసుకుంటున్నా. ఒకవేళ మీరు ఫ్రైడ్ రైస్ కింద కాదు ఎగ్ ఫ్రై కింద చేసుకుంటున్నారు అనుకుంటే అన్నం తినేటప్పుడు కలుపుకోవచ్చు. సో నేను చేసేది ఫ్రైడ్ రైస్ టైప్ కాబట్టి దీంట్లో రైస్ ని యాడ్ చేస్తున్నా. మీరు అనుకోవచ్చు రైస్ రాత్రి మిగిలిందేమో అందుకనే చేస్తున్నానని. కాదండి, అప్పటికప్పుడు అడిగారని చెప్పి మరలా ఒక సైడ్ రైస్ వండి ఇంకొక సైడ్ ఈ ప్రాసెస్ చేస్తున్నాను. ఇద్దరమే కాబట్టి ఎంతో రైస్ పట్టదు, సో అందుకని తొందరగా కుక్ అయిపోయింది. సో ఆ రైస్ ఇది కూడా మిక్స్ చేస్తున్నాను. మీరు నమ్మినా నమ్మకపోయినా నా daily morning routine అయితే నిజంగా చాలా బిజీగా ఉంటాను. లేచిన దగ్గర నుంచి మాక్సిమం 10 వరకు నైట్ టైం బట్టలు వాష్ చేసుకుని, నైట్ టైం అంట్లు క్లీన్ చేసుకుని, లగుమలని శుభ్రంగా తుడుచుకున్నా మార్నింగ్ నాకు ఇలా కూర్చోవడానికి ఎంత టైం పడుతుందంటే 10 అవుతుందండి. అప్పటి వరకు పిల్లలు లేస్తారు, పిల్లలకి అవి చేయడం ఇవి చేయడం, వాళ్ళకి టిఫిన్ పెట్టడం, వాళ్ళని పంపించడం.
ఫైనల్
ఫైనల్ గా మా పిల్లల్ని పంపించి నేను టిఫిన్ చేసేసరికి 10 అవుతుందండి. ఎంత తొందరగా ముందు టిఫిన్ చేద్దాం అనుకున్నా అస్సలు పని అవ్వదు. సో మాక్సిమం 9:30 అయినా అవుతుంది. ఇంత బిజీ షెడ్యూల్ అంటే పిల్లలు పెద్దయ్యాక ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ ఈ రకంగా కనుక నేను కష్టపడితే తొందరగానే పైకి పోతాను అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే అంత కష్టంగా ఉంటది. ఒక్కదాన్నే కదండి, మా హస్బెండ్ ఎక్కువ పనులే చూసుకుంటారు, ఆయనకు సంబంధించిన పనులు వర్క్ ఇవే చేసుకుంటారు. ఇంకా పిల్లలిద్దరికి ఏం తెలియదు. ఇప్పుడిప్పుడు జస్ట్ కొద్ది కొద్దిగా ఒక అట్టు పెట్టానంటే దాంట్లో ఒక చిన్న ముక్క తింటారు అంతే, మిగిలింది మరలా నేనే పెట్టాలి. అలా ఒక ప్రక్కన వాళ్ళకి పెడుతూ ఈ మధ్యలో పాపకు జల్ల వేయాలి, వాళ్ళకి నీట్ గా రెడీ చేయాలి, బట్టలు వేసుకోవడం రాదు, పౌడర్ రాసి బట్టలు వేయాలి. ఇవన్నీ చేస్తూ ఒక ప్రక్క ఇంకెలా ఫ్రైడ్ రైస్ కావాలన్నారని ఇన్ని చేసినా మా హస్బెండ్ ఏం కావాలంటే అది చెయ్యాలి. సో ఇలా ఫ్రైడ్ రైస్ ఫైనల్ గా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ కొద్దిగా సాల్ట్ సరిపోయింది లేదో చెక్ చేసుకుంటున్నాను. మా ఇద్దరికే కాబట్టి నేను ఎప్పుడు చేస్తానండి, సో అందుకని కొలతలు అవన్నీ ఆటోమేటిక్ గా తెలుసు. ఒకసారి కాదు కదండి, ఇది చాలా సార్లు చేస్తూ ఉంటాను. సో ఫైనల్ గా కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ కి అయితే పెట్టేస్తున్నాను. మా పాప మా బాబు తిన్నారో లేదో చూడాలి. సో ఫస్ట్ మా హస్బెండ్ కి పెట్టేసిన తర్వాత వాళ్ళు తింటే ఇంకా వాళ్ళని స్కూల్ పంపేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ నాది. అప్పుడు నేను తిని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుంటాను. మార్నింగ్ అయితే నా బిజీ షెడ్యూల్ ఇదండి. ఇప్పుడే ఇలా ఉందంటే పాప స్కూల్కి వెళ్తే ఇంకే రకంగా ఉంటది అనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ మనం చేసేది కష్టంగా కాకుండా పిల్లల హస్బెండ్ అంటే ఇష్టంతో చేస్తే ఇవి చాలా ఈజీ అనిపిస్తుంది. కానీ ప్రతి ఇంట్లో ప్రతి హౌస్ వైఫ్ కి ఇలాంటి పనులే ఉంటాయి కదండి. ఇంకా మా హస్బెండ్ ఆయన డ్యూటీ ఎక్కేశారు. సో ఆయన డ్యూటీ ఎక్కేశారు, ఆయనకి టిఫిన్ పెట్టేశాను. సో ఫైనల్ గా అట్టు పెడితే చూసారు కదా, ఇద్దరు కొద్ది కొద్దిగా తిన్నారు. అది కూడా తినలేదు. దోశలు అయితే ఇష్టంగా తింటారండి, నార్మల్ ఎట్లు ఎక్కువ ఇష్టంగా తినరు. ప్రతిరోజు దోశలు వేయకూడదు కదండి, అందుకని ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి మారుస్తాను. ఇద్దరు కూడా కొద్ది కొద్దిగా తిన్నారు. తిన్న తర్వాత ఇంకా అంగన్వాడీకి అయితే వెళ్ళిపోతున్నారు. అంగన్వాడీ పక్కనేనండి. సో ఈ ఇయర్ కి అంటే మా పాపకు 5 years మొన్నే వచ్చినాయి. సో నెక్స్ట్ సమ్మర్ అయిన వెంటనే మా పాపను స్కూల్లో జాయిన్ చేసేయాలి. చూద్దాం అప్పుడు లైఫ్ ఎలా ఉంటుందో. చాలా ఇష్టంగా వెళ్తారు అంగన్వాడీకి అయితే, ఎందుకంటే పక్కనే కదండి, ఏదైనా అవసరం ఉంటే వెంటనే వచ్చేయచ్చు. అందుకని చెప్పేసి చాలా ఇష్టంగా వెళ్తారు. బాబు అయితే నేను వస్తేనే వస్తాను అంటున్నాడు. సో మా బాబుకి మా పాపకి స్నాక్స్ పెట్టినా మా బాబు వెళ్ళనంటున్నాడు అని చెప్పి చేతికి ఒక చిన్న చాక్లెట్ ఇచ్చి పంపించేస్తున్నా. వీళ్ళు వెళ్ళేసరికి 9:30 అయిందండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత మరలా వాళ్ళు తిన్న ప్లేట్లన్నీ తీసి ఆ తర్వాత ఇల్లు అవన్నీ నీట్గా చేసుకుని అప్పుడు నేను టిఫిన్ చేస్తానండి. ఫైనల్ గా నేను మార్నింగ్ 5:30 లేదంటే 5కి లేచిన దగ్గర నుండి స్టార్ట్ చేసుకుంటే నా పనులు ఎండ్ అయ్యేసరికి 9:30 10 అయిపోద్ది. ఎంత స్పీడ్ గా చేసుకుందామని ఇంతేనండి. అంతే ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి చూసారు కదా నా డైలీ మార్నింగ్ ఎంత బిజీ షెడ్యూల్. ఒక్కొక్క రోజు అయితే పాప బాబుకి హెడ్ బాత్ చేయాల్సి వస్తుంది. వాళ్ళని ఏదైనా ఫంక్షన్ కి రెడీ చేయాలంటే ఇంకా బిజీ షెడ్యూల్ అయిపోద్ది. సో నార్మల్ టైంలో అయితే నా busy schedule morning time routine ఇదండి. ఎలా అనిపించింది మీకు ఈ విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా కష్టపడి తీస్తున్నానండి వీడియోస్. నేను చేసే దాంట్లో మీకు కష్టం అనిపిస్తే దయచేసి ఒక్క లైక్ చేయండి. అలాగే తప్పనిసరిగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా డైలీ రొటీన్లు, అలాగే నేను చేసే ప్రతి పనులు, ఇంకా యూట్యూబ్ గురించి చాలా విషయాల్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇవన్నీ కనుక మీరు చూడాలి అనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పనిసరిగా ఛానల్ ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching this video. Bye friends.